హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ నేను రేణు డిజైనర్స్కి వచ్చాను. KPHB road number 5లో లొకేట్ అయి ఉంటుంది షాప్. వీళ్ళ దగ్గర ఆఫర్ వీడియోస్ ఇలాంటివి పెడుతూ ఉన్నాము కదా ఉగాదికి. అవే కాకుండా పిల్లలకి కూడా బుడ్డి బుడ్డి పిల్లలకి మంచిగా డిజైన్ చేయించారు Banaras వీవింగ్లో లెహెంగాస్, క్రాప్ టాప్స్. ఇవి కూడా ఇప్పుడు మనకి మంచి ప్రైసింగ్లో వస్తున్నాయండి. అంటే స్టిచ్ చేసి పెట్టేశారు కాబట్టి డెఫినెట్లీ మీరు స్టిచ్ చేయించుకునే దానికన్నా తక్కువే పడుతుంది. సో షాప్కి వెళ్ళండి, లేదనుకుంటే మీరు ఆన్లైన్లో అయినా మీ ఏజ్ పెన్షన్ చేసి పాపది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, కమెంట్ చేయండి.
హాయ్ అండి, welcome to Renu designers. ఎప్పుడెప్పుడుగా ఎప్పుడైనా ఎంతమంది అడుగుతున్నారండి, ఎప్పుడెప్పుడు మీ వీడియోస్ చేస్తారు, కిడ్స్ మాకు చాలా కావాలి అని చాలామంది రిక్వైర్మెంట్ అడుగుతున్నారండి. మీరు కంపల్సరీ మాకు పిల్లలకి కావాలని చెప్పేసి ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్తో ఉగాది స్పెషల్గా మీ ముందుకు వచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అంటే అవైలబుల్గా ఉంది. చూడండి, Banaras మనకేంటంటే ఇది ఏజ్ వచ్చేసి మనకు 4, 5, 6, 7 వరకు వేసుకోవచ్చండి. దీనిలో మనకు మార్జిన్స్ అనేవి మనకి ఇలా లోపల అవైలబుల్గా ఉంటుంది. ఖర్చు అనేది మనము అప్ అండ్ డౌన్ కావాలన్నా మనము కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఓవరాల్గా మీకు Banaras అండి చాలా స్మూత్గా ఉంటుంది, మీకు వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, మన పిల్లలకి ఎంతవరకు మనం కావాలంటే మనం అలా అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకు పెప్లం టాప్స్ అవైలబుల్గా ఉంది. కొంచెం ట్రెడిషనల్గా కూడా బాగుంటుంది పిల్లలకి ఈ టైప్లో. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. ఓన్లీ మనకు 1600లోనే ఉంటుంది. ఈ సైజ్ అంతా, కిడ్ సైజ్ అంతా 1600లోనే ఉంటుంది. మీకు నిదానంగా పిక్స్ అనేవి చూపించేస్తాను. మీరు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. కలర్స్ చాలా ఉన్నాయి మేడం, Banaras చాలా మంది అడుగుతున్నారు, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. తొందర తొందర పిక్ చేసేసుకోవాలి, స్క్రీన్ షాట్ తీసైనా పంపించవచ్చు. దీంట్లో మనకి మార్జిన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది మేడం. మనకు ఓవర్లాక్ కూడా ఉంటుంది, మార్జిన్స్ కూడా ఉంటుంది. మనకు పిల్లలు కావాలన్నా మనం లూజు టైట్ అనేది మనం కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ అండి, గ్రీన్ అండ్ సిల్వర్ చాలా బాగుంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి ఇలా వచ్చేసి దగ్గర లంగా బ్లౌజెస్ 2 సైజెస్ అవైలబుల్గా ఉంది మేడం. ఇలా ఆపోజిట్ వస్తే బ్లౌజ్ కూడా మనకు ఆపోజిటే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ అండ్ బ్లూ. ఓన్లీ మనకు 1600 ప్రైస్ అండి. ఓన్లీ మనం స్టిచ్చింగ్ అయిపోతుంది మీకు 1000 to 1200 వరకు. ఇంకా పెప్లం టాప్స్ అంటే ఇంక ఎక్కువనే ఉంటుంది మీకు. దీంట్లో వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ Banaras లో మనకు డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంది. ఎందుకంటే బనారస్ అనేది మనకు చాలా బాగుంటుందండి చిన్నపిల్లలకి. మనకు రఫ్ అండ్ టఫ్ యూస్ కూడా చేసేసుకోవచ్చు. లైట్ వేర్ ఉంటుంది, పార్టీ వేర్ కూడా మీకు చాలా బాగుంది. మ్యారేజెస్కి, ఉగాదికి, మెయిన్ ఉగాదికి చిన్నపిల్లలకి లెహెంగాస్ అంటే చాలా క్యూట్గా ఉంటారండి. మనకి చాలా నీట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో కలర్ ఇదో కలర్ కాంబినేషన్. దీంట్లో సీక్వెన్స్ వచ్చింది, బనారస్ సీక్వెన్స్. నెక్స్ట్ మనకు బ్లూ. దీంట్లో వచ్చేసి మనకు షార్ట్ వచ్చిందండి. షార్ట్ కావాలి అనుకున్న వాళ్ళు షార్ట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి బ్లూ అండి, దానికి మనకు పింక్. ఏదేది కావాలో తొందర తొందర పిక్ చేసుకోండి. బుడ్డి బుడ్డివే క్యూట్గా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉంది. ఇంకా మనదే లేట్ అండి, రేణుస్లో అయితే రెడీగా ఉంది. కస్టమర్స్దే లేట్ అండి, తొందర తొందరగా వచ్చేసి మీరు బుక్ తీసేసుకోవాలి. బుకింగ్ కావాలన్నా కూడా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అండి. మనకు 8 నుంచి 10 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. మనకు లోపల కూడా ఖర్చులు అనేది అవైలబుల్గా ఉంటుంది. Number 2 size, 1 2 2 sizes మాత్రమే అవైలబుల్గా ఉందండి. మనము ఖర్చు వదంటే మనము ఓపెన్ చేసేసుకోవచ్చు. మార్జిన్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటుంది. దీని ప్రైస్ రేంజ్ కూడా మనకు కొంచెం వేరియేషన్ వస్తుందండి. ఓన్లీ మనకు 1800లో వచ్చేస్తుంది. దానికి దీనికి 200 వేరియేషన్ ఉంటుంది. వచ్చి బాటిల్ గ్రీన్ అండ్ పింక్. ఇది మనకు కావాలి అనుకుంటే మనం సింపుల్గా అలా చున్నీ కూడా తీసేసుకోవచ్చండి. మనకి ఇది వచ్చేసి లెహంగా బ్లౌజ్ ప్రైస్ మాత్రమే. ఇది మళ్ళీ షార్ట్ వచ్చింది.
అయితే బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్.
ఫస్ట్ వైట్.
నెక్స్ట్ వచ్చేసి రెడ్.
కాస్ట్లీ మన పార్టీ వేర్ ఫ్రాక్స్ ఉన్నాయండి.
పెప్లంలో పెద్ద సైజు 1800.
నెక్స్ట్ వచ్చేసి మనకు light weight Banaras madam. Light weight బనారస్లో మనకి ఇలా ఉంటుంది. ఇలా లెహంగా అండి. దీనికి కూడా మనకు ప్లిట్ అనేది ఇస్తాం ప్రతిదానికి. పక్కన వచ్చేసి మనం జిప్ ఫెసిలిటీ ఇస్తాం. మనకి ఎంత కావాలంటే మనం అది లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు. చిన్న సైజులో మట్టికి 4 కలర్స్ ఉన్నాయి మేడం. సైజ్ కోసం ఇది కలర్ చూపించేస్తున్నాను. ఈ కలర్ ఒకటి. దీంట్లో వచ్చేసి మనకి ఈ కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఈ సైజ్ వచ్చేసి big size madam, number 2 size. అంటే మీకు చిన్న సైజ్ కావాలంటే నెంబర్ 1 అని పెట్టండి, పెద్ద సైజ్ కావాలంటే నెంబర్ 2 అని మెసేజ్ చేయండి. దాంట్లో మీకు ఏమేమి వెరైటీస్ ఉన్నాయో మీకు అప్డేట్ చేసేస్తాం. దీంట్లో వచ్చేసి మన కలర్స్ అనేది 4 కలర్స్ అవైలబుల్గా ఉంది మేడం. 2 సైజెస్లో కూడా మనకు కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. ఏ కలర్ కావాలైనా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ డిజైన్కి మన చిన్న సైజ్ వచ్చేసి 1600, పెద్ద సైజ్ వచ్చేసి 1800, సేమ్ ప్రైస్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పట్టులో మేడం. పట్టు కూడా శాంపిల్కి సైజ్ ఒకటి చూపించేస్తున్నాను మీకు. మీకు కిందకు వచ్చేసి సైజు పెరుగుతుంది. దీంట్లో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు సైజెస్లో కూడా 4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1400 మేడం, స్మాల్ సైజ్ వచ్చేసి. దీంట్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మనం 2 కలర్సే చూపిస్తున్నాము. దీంట్లో మీకు చూపించిన 4 కలర్స్ అవైలబుల్గా ఉంది. 1400. పెద్ద సైజ్ వచ్చేసి మనకు 1600. పెద్ద సైజులో కూడా మనకు 4 కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. పట్టులో మీకు పట్టు ఉంటుంది మేడం, మొత్తం లైట్ వెయిట్లో లేస్ కూడా వచ్చి ఉంటుంది, క్యూట్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకు లోపల ఉంటుంది. మనకు ఎలా కావాలంటే అలా బాడీ ఫిట్టింగ్తో మనం కస్టమైజేషన్ చేసేసుకోవచ్చు. వచ్చేసి మనకు పైతానీలోనండి చాలా సూపర్ సూపర్ ఫాస్ట్ రెస్పాన్స్ అనేది ఉంది. చాలా బాగుంది. వీడియో చేయకముందు కూడా మనకు బాగా సేల్స్ అని వచ్చేసిందండి. కానీ ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేషన్ వాళ్ళకి ఇంకా మన దగ్గర ఇప్పుడు రెడీగా ఉంది స్టాక్ అందాన్ని కూడా వీడియో తీస్తున్నాము. చాలా క్యూట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకు 1600లోనే ఉంటుంది. చిన్న సైజ్ వచ్చేసి. పెద్ద సైజ్ వచ్చేసి మనకి 1800. పైతానీలు రెడ్ సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పైతానీ పింక్, పింక్ కలర్ పైతానీ చాలా బాగుంటుంది. మీకు బార్డర్ కానీ ఇదంతా మీకు వీవింగే ఉంటుంది మేడం, పెయింట్ ఏమి ఉండదు. మీరు హ్యాండ్స్ కూడా దీని లోపల మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చూపించుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ నెంబర్ చూపిస్తున్నానండి. సెకండ్ నెంబర్లో కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి కస్టమైజేషన్ కూడా ఉంటుందండి మన దగ్గర. ఇలా అన్ని ఫ్యాబ్రిక్స్ అనేది అవైలబుల్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్లో మీరు మా పాపకి కావాలి, మేడంకి కావాలి, ఎవరికి కావాలన్నా ఇలా మదర్ అండ్ డాటర్స్ కాంబోస్ అనేవి మనం అవైలబుల్గా చేస్తాము. విక్కత్, పైతాని, దీంట్లో కూడా మనకు చాలా చాలా ప్యాటర్న్స్ అనేవి ఉన్నాయి. మీరు ఆఫ్లైన్ వచ్చినా ఆన్లైన్ వచ్చినా వీడియో కాల్లో కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర మదర్ అండ్ డాటర్స్ కాంబోస్ కూడా ఉంటాయి. ఇలా మీకు ఈ ఫ్యాబ్రిక్లో లెహెంగాస్ కావాలన్నా కిడ్స్కి చాలామంది అయితే తీసుకొని వెళ్ళిపోయారండి. లేకపోతే మీకు ఫొటోస్ అనేది పెట్టేదాన్ని. దీంట్లో కూడా సాఫ్ట్ స్పేస్ సిల్క్లో కూడా మనకు క్లాత్స్ అనేది అవైలబుల్ ఉంది. మీ పాపకి కావాలన్న సైజులో కూడా మేము మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం. ఇవన్నీ ఫ్యాబ్రిక్ అండి. వెల్వెట్ ఉంటుంది, మీకు అంతా రా సిల్క్ ఉంటుంది, బుటా ఉంటుంది, మీకు వర్క్తో వచ్చేసి మీకు జార్జెట్ మీద వర్క్స్ వచ్చేస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్. పైతాని థాన్స్ థాన్స్ అవైలబుల్ ఉంటుంది మేడం. మన థాన్స్లో మీరు కలర్ చేసి సెట్ చేసుకున్నాం, మేము పిల్లలకి రెడీగా చేస్తాం. స్పేస్ సిల్క్లో మొత్తం వర్క్ వచ్చేసి మదర్ అండ్ డాటర్ కానివ్వండి, వర్క్తో మనకు స్పేస్ సిల్క్ కానివ్వండి, అన్ని ఫ్యాబ్రిక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. మనకు నెట్, బనారస్, ఇక్కత్, ఇవన్నీ నెట్ మేడం. ఇవన్నీ నెట్ కాంబినేషన్స్. మీకు ఏది కావాలో మదర్ అండ్ డాటర్ కానివ్వండి, సింగిల్ బేబీకి కానివ్వండి, ఎలా కావాలన్నా రిసెప్షన్స్కి కానివ్వండి, ఫోటోషూట్స్ కానివ్వండి, మేమంతా మీకు మదర్ అండ్ డాటర్ కాంబోస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. Thank you watching Renu Designers.